పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు హౌసింగ్ బోర్డ్ కాలనీలో గడప గడప కార్యక్రమంలో పాల్గొన్న పాలకొల్లు వైసీపీ ఇన్ఛార్జ్ గుడాల శ్రీహరి గోపాలరావు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ ఎడ్ల తాతాజీ పలు సీసీ రోడ్ల ప్రారంభోత్సవం చేసి మీడియాతో మాట్లాడారు.
గడప గడపకి కార్యక్రమంలో ఏదైతే మేము ఇంటింటికి వెళ్ళిన సమయంలో వచ్చే రిజల్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఊహించారు అనేది మేము వెళ్తేనే కానీ తెలియని సత్యం వారు ముందే గ్రహించి why not one seventy five అనే కార్యక్రమంలో చాలా క్లియర్గా డంకాపదంగా చెప్పడం జరుగుతుంది. ఇది వన్ సిక్స్ మంత్ నుంచి ఇప్పుడు మేము చెప్తున్నాం, ఈ why not seven one seventy five అనేది చాలా ఈజీ అని మేము చెప్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు, గత ప్రభుత్వం పనిచేసిందా, ఇప్పుడున్న ప్రభుత్వం పనిచేస్తుందా అనేది ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ గమనిస్తున్నారు. మనకు వచ్చే ప్రతిదీ అడ్డుపడుతున్న రామానాయుడు గారికి మనకి అడ్డులే అడ్డు, అతనితో మనకు పని లేదని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయ్యారు. ఎవరైనా నిజాయితీ రాజకీయాలు చేస్తే ప్రజలు ఆశీర్వదిస్తారు. ప్రజలు ఎవరు నిజాయితీగా ఉన్నారో వారినే గెలిపిస్తారు. మొత్తం క్లియర్గా నవరత్నాలు అందరికీ ప్రజలకు అందించారు. ప్రజల సంక్షేమమే నా జయమన్నారు. నేను పని చేశానంటే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయొద్దు అని చెప్పిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది భారతదేశంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని నేను చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం, మేము సీఎం చేసుకుంటాం, అలాగే దాంట్లో భాగంగా ఇక్కడ గుడాల గోపి గారిని కూడా గెలిపించుకుంటామని వారందరూ సీఎం గారికి చెప్తుంటే, అలాగే ఎట్ల తాతాజీ గారితో ఇలా మాట అంటుంటే మాకు ఆ సమయంలో ఒళ్ళు పులకరించే కార్యక్రమంలో ఎంత.
ఒక్క రూపాయి కమిషన్ లేకుండా నేరుగా ప్రతి లబ్ధిదారు ఇంటికి వెళ్ళి వారికి సంక్షేమ పథకం ఇచ్చినటువంటి the great ప్రభుత్వం ఏముందంటే వైఎస్ఆర్ ప్రభుత్వం. మీ ప్రభుత్వానికి మా ప్రభుత్వం చాలా తేడా ఉంది. రామానాయుడికి అప్పటికే భయం పట్టుకుంది. ఏ ఇంటికి వెళ్ళినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఇంటికి వెళ్ళినా మీకు ఏమొచ్చిందంటే నా కొడుకు స్కూల్కి వెళ్తున్నాడు, నాకు అమ్మోడు వచ్చింది అంటున్నారు. అత్తగారేమో నాకు చేయూత ద్వారా డబ్బులు వస్తుందండి, పద్దెనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు వస్తుందని చెప్తున్నారు. ఇంట్లో పెద్ద ఆయనకి మొన్నే ఆపరేషన్ చేయించుకున్నాను సార్, నాకు ఆరోగ్యశ్రీ ద్వారా ఐదు లక్షల రూపాయలు గుండె ఆపరేషన్ ఉచితంగా మా జగన్మోహన్ రెడ్డి చేయించారని అంటున్నారు. అదేవిధంగా పై చదువులకు వెళ్తుంటే ఆ కుటుంబంలో మనిషి ఆ ఏదైతే ఉందో ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఇంజనీర్ చదువుకున్నాడని చెప్తారు. అదే కుటుంబంలో ఆటో నడుపుకుంటే అతనికి వాహన మిత్ర అని చెప్పి డబ్బులు ఇస్తున్నారు. అదేవిధంగా అదే కుటుంబంలో ఎవరైనా ఏదైనా ఏదైనా పై చదువులకు వెళ్ళాలన్నా విదేశ చదువుకు వెళ్ళాలన్నా దానికి కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఇది మామూలు విషయం కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైనా ఒక ఇంటికి వెళ్తారు, వెళ్ళి ఏమని అడుగుతారు, మేము గతంలో ఇలా పలానా పలానా చేసాం కదమ్మా, మళ్ళీ మా అధికారం వస్తే మేము పలానా చేస్తామని చెప్పి చెప్పుకున్నటువంటి సత్తా ఉంది వాళ్ళకి? ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను తెలుగుదేశం వాళ్ళకి ఒకటి అడుగుతున్నా, మీరు ఏదైనా ఒక ఇంటికి వెళ్ళి మేము గతంలో పలానా పని చేసాం, మళ్ళీ మాకు అధికారం ఇస్తే కనుక మళ్ళీ ఆ కార్యక్రమం చేసే అడిగే సత్తా కానీ దమ్ము కానీ లేనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ ఈ పార్టీకే తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో ఒక్క సీటు లేకుండా అయిపోయింది. అసెంబ్లీలో ఇరవై మూడు సీట్లు సర్దుకున్నారు. వాళ్ళకి ఇంకా నూకలు చెల్లి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పూర్తిగా జీరో అయిపోతుందని మేము, ఇది జోస్యం కాదు, జరగబోయే సత్యం. పాలకొల్లు నియోజకవర్గం వన్ not seventy ఫైవ్లో పాలకొల్లు నియోజకవర్గం మొట్టమొదటి స్థా స్థానంలో ఉంటుంది. అది గుడాల గోపి గారు విజయం సాధిస్తారని చెప్పి తెలియజేస్తారు.